ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ADSK channel traditions కి స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకునేది శ్రీ స్వామి పుష్కరిణి గురించి. తిరుమలకి వెళ్ళిన వాళ్ళంతా ఖచ్చితంగా పక్కన పుష్కరిణి చూస్తారు, కానీ అది ఎక్కడి నుంచి వచ్చిందనే విషయం, దానికి ఉన్న పవిత్రత గురించి తెలుసుకోవడం చాలా అరుదు. తిరుమలకి వెళ్ళిన భక్తులందరూ తప్పకుండా ఈ పుష్కరిణి గురించి కూడా తెలుసుకున్నట్టయితే సకల పాపాలు పోయి సుఖ సంతోషాలతో తిరిగి వెళ్తారు. కలియుగ వైకుంఠమైన తిరుమల పుణ్యక్షేత్రంలో నెలకొన్న కోనేరునే శ్రీ స్వామి పుష్కరిణి అంటారు. బ్రహ్మాండంలో సర్వతీర్థాలకు స్వామి వంటిది కనుకే స్వామి పుష్కరిణి అనే సార్థక నామధేయంతో తిరుమల క్షేత్రంలోని కోనేరు అలరారుతుంది. అసలు స్వామి పుష్కరిణి అనేది వైకుంఠంలో ఉంది. అది శ్రీ మహావిష్ణువుది. అయితే శ్రీ మహావిష్ణువు ఆనతి మేరకు వైకుంఠం నుండి శ్రీ వెంకటేశ్వరుని క్రీడా విలాసం కోసం గరుత్మంతుడు ఈ పుష్కరిణి ఇక్కడ ఈ క్షేత్రంలో స్థాపించినట్టు పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ స్వామి పుష్కరిణి సర్వతీర్థాలకు నిలయం, సర్వ పాపహరణం. స్నానం మాత్రం చేత ఇహపరాలను రెండింటిని ప్రసాదిస్తుంది. ఈ పుష్కరిణి దర్శించడం వల్ల, ఈ తీర్థాన్ని సేవించడం వల్ల, స్మరించడం వల్ల, ఇందులో స్నానం చేయడం వల్ల సమస్త పాపాలు నశిస్తాయి, సర్వసుఖాలు కలుగుతాయి. దీనికి ఇదే సాటి. ఈ స్వామి పుష్కరిణికి నైరుతి వైపున శ్రీవారి ఆలయం ఉంది. స్వామి పుష్కరిణిలో 9 తీర్థాలు వచ్చి కలుస్తాయి అని తెలుస్తోంది. పూర్వం శ్రీ వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసిన పుణ్య జలాలు కూడా వచ్చి ఈ స్వామి పుష్కరిణిలో కలిసేవని చెప్తారు. భక్తుల రద్దీ ఎక్కువైన తర్వాత స్వామివారికి అభిషేకించిన జలాన్ని మరోవైపు మళ్లించడంతో స్వామి పుష్కరిణిలో వెళ్లి చేరడం ఆగింది. మన ఇతిహాసాలు, పురాణాలలో కూడా ఈ ప్రస్తావన ఉంది. అసలు స్వామి పుష్కరిణి వర్ణించని ధార్మిక గ్రంథం అంటూ ఏమీ లేదు. స్వామి పుష్కరిణి మహత్యాన్ని ఎందరో మహానుభావులు అనేక సందర్భాల్లో ఎంతగానో కొనియాడారు. ఆ మహానుభావులు ఎందరో సకల పాపాలను పోగొట్టుకుని సకల సంతోషాలతో ఎలా తిరిగి వెళ్లారో తెలుసుకుందాం. పూర్వం రాజ్యం పోగొట్టుకున్న సంకనుడు అనే రాజు ఈ పుష్కరిణిలో స్నానం చేసి తపమాచరించి మళ్లీ రాజ్యాన్ని పొందాడట. ఒకప్పుడు ఆత్మారాముడనే పేద విప్రుడు వెంకటాచలం చేరుకొని సనత్కుమారుడనే ఋషి ఆదేశంతో ఈ స్వామి పుష్కరిణిలో తీర్థమాడి వక్షస్థల మహాలక్ష్మితో కూడిన శ్రీ వెంకటేశ్వర స్వామిని సేవించి ఇష్టార్థ సిద్ధిని పొందినాడు. సకల ఐశ్వర్యములతో తులతూగినాడు. అలాగే పూర్వం కుమారస్వామి తారకాసురుని సంహరించడం వల్ల బ్రహ్మహత్య పాపాన్ని ఈ పుష్కరిణిలో స్నానం చేసి పోగొట్టుకున్నాడు. అంతేకాకుండా ఈ కోనేటి స్నానం వల్ల ధర్మగుప్తుడనే రాజుకు కూడా పిచ్చి అనేది తొలగింది. ఇలా అనంతకాల గమనంలో ఎందరెందరో ఈ స్వామి పుష్కరిణిని సేవించి శ్రీనివాసుని ప్రార్థించి ఎన్నో వరాలను పొందినారు. తాళ్లపాక అన్నమాచార్యులు కూడా ఈ కోనేటి గొప్పదనాన్ని ఎంతో గొప్పగా పొగిడాడు. ఇంతటి పరమ పావనమైన శ్రీ స్వామి పుష్కరిణి తీర్థంలో ధనుర్మాసంలో వైకుంఠ ద్వాదశి అరుణోదయం వేళ సమస్త తీర్థాలన్నీ ఆవహిస్తాయట. అందుకే ఆ రోజు శ్రీ స్వామి పుష్కరిణి తీర్థ ముక్కోటిగా ప్రసిద్ధి పొందింది. ధనుర్మాసంలో శుక్లపక్ష ద్వాదశి నాడు అరుణోదయ వేళలో ఎవరైతే మనఃప్రీతితో స్నానం చేస్తారో వారికి, వారి కుటుంబానికి, వాళ్ళ సగోత్రులైన దాయాదులు, బంధువులు కూడా అన్ని పాపాల నుండి విముక్తులవుతారు. ఇక బ్రహ్మోత్సవంలో చివరి రోజున రథసప్తమి రోజున ఈ పుష్కరిణిలో శ్రీ సుదర్శన చక్రతాళ్వారును పవిత్ర స్నానం చేయించగా అదే సమయంలో భక్తులు పవిత్ర స్నానాలు కూడా చేస్తుంటారు. ఈ కోనేటిలో ప్రతి సంవత్సరం పాల్గొన మాసం పూర్ణిమకు ముగిసేట్టుగా 5 రోజుల పాటు తెప్పోత్సవాలు జరుగుతాయి. మొదటి రోజున శ్రీ సీతారామ లక్ష్మణులకు, రెండవ రోజు శ్రీ రుక్మిణీ కృష్ణులకు, చివరి 3 రోజులు శ్రీదేవి భూదేవి సమేతమైన శ్రీ వెంకటేశ్వరునికి తెప్పోత్సవాలు ఘనంగా జరుగుతాయి. 1.5 ఎకరాల వైశాల్యం ఉన్న ఈ కోనేటి మధ్యలో క్రీస్తు శకం 1468లో శ్రీ సాలువ నరసింహరాయలు నిరాలి మండపాన్ని నిర్మించాడు. అంతేకాకుండా క్రీస్తు శకం 15వ శతాబ్దంలో తాళపాక వారు ఈ కోనేటికి మెట్లను నిర్మించి నిరాలి మండపాన్ని బాగు చేయించారు. ప్రతిరోజు వేలాది మంది యాత్రికులు స్నానం చేయడం వల్ల కోనేటి నీళ్ల రంగు మారడం, నీళ్లు కలుషితం కావడం జరుగుతోంది. అందువల్ల 1972లో కోనేటిలో నీటిని శుభ్రపరిచే ఫిల్టర్లను దేవస్థానం ఏర్పాటు చేసింది. అంతేకాకుండా ఏడాదికి ఒక మాటు పూర్తిగా నీటిని తీసివేసి కొత్త నీటిని నింపడం, నీటిలో ప్రాణవాయువును చొప్పించి శుభ్రం చేయటం వంటి కొత్త కొత్త చర్యలు ఎప్పటికప్పుడు దేవస్థానం తీసుకుంటూనే ఉంది. ముల్లోకాలలోని సకల తీర్థాలు స్వామి పుష్కరిలోనే ఉంటాయని స్వయంగా వరాహస్వామి భూదేవికి వివరించినట్టు వరాహ పురాణం చెబుతుంది. శ్రీవారి ఆలయం సమీపాన ఉత్తరంగా ఉన్న ఈ పుష్కరిణిలో స్నానం చేసి స్వామిని దర్శనానికి వెళ్లాలనే నియమం కూడా ఉందని, ఇలా భక్తుల్ని యాత్రికుల్ని స్నానం ద్వారా పునీతులు చేస్తుందని మీ అందరికీ మళ్ళీ ఇంకోసారి గుర్తు చేస్తూ అందరూ సకల పాపాలు పోగొట్టుకుని సుఖ సంతోషాలతో తిరిగి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పుణ్యదాయకమైన విషయాలు అందరికీ రీచ్ అవ్వాలనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.